హైదరాబాద్ లో బోనాల సందడి నెలకొంది. హైటెక్ సిటీలో bonalu సమర్పిస్తున్నారు. Telangana information technologies association TITA ఆధ్వర్యంలో బోనాల ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. పోతురాజుల ఆటలు, కొమ్మకోయ, గుస్సాడ సంప్రదాయ నృత్యాలతో bonalu పండుగ నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ లో బోనాల సందడి నెలకొంది. హైటెక్ సిటీలో bonalu సమర్పిస్తున్నారు. Telangana information technologies association TITA ఆధ్వర్యంలో బోనాల ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. పోతురాజుల ఆటలు, కొమ్మకోయ, గుస్సాడ సంప్రదాయ డాన్స్లతో bonalu పండుగ నిర్వహిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి విశాల్ లైవ్ ద్వారా అందిస్తారు. విశాల్, చెప్పండి.
బోనాల సందడి IT కారిడార్కు చేరుకుంది. తెలంగాణ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం IT కారిడార్లో బోనాల ఉత్సవాలను జరుపుతుంటారు. ఈసారి కూడా బోనాల ఉత్సవాన్ని జరుపుతున్నారు. మరి కాసేపట్లోనే ఈ బోనాల ఉత్సవ కార్యక్రమం ప్రారంభం కానుంది. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా ఈ బోనాల పండుగ నిలుస్తుంది. అయితే తెలంగాణలో గోల్కొండ జగదాంబిక మహంకాళి ఎల్లమ్మ బోనాల తర్వాత హైదరాబాద్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క రోజు bonalu అనేవి జరుగుతూ ఉంటాయి. ఇక ఈసారి ఇప్పటికే గోల్కొండకు సంబంధించిన bonalu అయిపోయాయి. వచ్చే రోజుల్లో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి bonalu జరుగుతాయి. ఇక తర్వాత లాల్ దర్వాజా bonalu జరుగుతాయి. ఇక IT corridor అనగానే మనకు గుర్తొచ్చేది బిజీ బిజీగా ఉండే IT employees, వీళ్ళు మాత్రమే గుర్తుకొస్తూ ఉంటారు. కానీ అలాంటి IT కారిడార్లో కూడా బోనాల పండుగను, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాన్ని అందరికీ చాటి చెప్పాలన్న ఒక ఉద్దేశంతో మన తెలంగాణ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆధ్వర్యంలో బోనాల పండుగ అనేది జరుగుతూ ఉంది. పండుగ ప్రస్తుతం మనం విజువల్లో కూడా చూసుకోవచ్చు. పోతురాజుల డ్యాన్సులు, కొమ్ముల నృత్యాలు, ఇలా అన్ని పండుగలన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి తెలంగాణ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆధ్వర్యంలో జరిగే ఈ బోనాల పండుగను ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు.
ముఖ్యంగా మరి కాసేపట్లోనే ఈ కార్యక్రమం ఇక్కడ స్టార్ట్ అయ్యి పక్కనే ఉన్న అమ్మవారి టెంపుల్కి చేరుకుంటుంది. ఇక పెద్ద ఎత్తున చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ IT ఎంప్లాయీస్తో పాటు ఇక్కడ స్థానికులు కూడా ఈ IT కారిడార్లో జరుగుతున్న బోనాల పండుగకు వచ్చారు. ముఖ్యంగా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా అదేవిధంగా ప్రస్తుతం టీ హబ్లో ఈ బోనాల పండుగ ఉత్సవం అనేది జరుగుతోంది. ఈ టీ హబ్ 2022లో అందుబాటులోకి వచ్చింది. మనం విజువల్లో కూడా చూసుకోవచ్చు. పోతురాజుల దప్పులు, పోతురాజుల ఆటలు, అదేవిధంగా కొమ్ముల గుస్తాడ వారి తెలంగాణ సంస్కృతి సంప్రదాయ ఆటలతోటి ఈ బోనాల పండుగ ఉత్సవం అనేది జరుగుతుంది. ముఖ్యంగా IT corridor అంటే ఎప్పుడు బిజీ బిజీ గజిబిజిగా ఉండే ప్రదేశం మాత్రమే కాదు, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే చోటని టీటా స్పష్టం చేస్తుంది. ఇక మరి కాసేపట్లోనే ఈ బోనాల ఉత్సవాలు అనేవి ప్రారంభమవుతాయి. ఇక్కడ నుంచి దాదాపు వందల మందిగా ర్యాలీగా బయలుదేరి ఇక్కడ పక్కనే ఉన్న అమ్మవారి టెంపుల్ వరకు కూడా ఈ ర్యాలీ అనేది కొనసాగుతుంది. Abhita.
Right, thanks for the updates Vishal.